Welcome to A P Today News. అక్రమ అరెస్టులు ఆపాలి. Human Rights Association of India political secretary Vantala Ramarao. Alluri Sitaramaraju జిల్లా జీమడుగుల మండలం పాలమామిడి పంచాయతీ పెద్దపాడు గ్రామంలో గత రెండు వారాల ముందు గంజాయి మూడు ఇళ్లలో ఉందని పక్కా సమాచారం పోలీసు అధికారులకు అందజేశారు. సమాచారం అందుకున్న పోలీసులు పెద్దపాడు గ్రామంలో ఉన్న ముగ్గురు వ్యక్తులను అదుపులో తీసుకుని విచారణ జరిపితే వారు మేము పండించామని తేలింది. అయితే వారితో పాటు ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకుని అరెస్ట్ చేశారు. ఈ సమాచారం అందుకున్న Human Rights Association of India political secretary Vantala Ramarao Palmamidi గ్రామంలో ఉన్న బాధితుల కుటుంబంతో కలిసి మాట్లాడారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ అమాయక ఆదిమ జాతి గిరిజన ప్రజలను అక్రమంగా జైలు పంపించడం ఇది ముమ్మాటికి కుట్రేనని ఆయన పోలీసు వారిని హెచ్చరించారు. మూడు కుటుంబం వారు మాత్రం పండించారు, వారితో పాటు ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకుని వెళ్లి అరెస్ట్ చేయడం నేరం కాదా? అంతేకాక ఇంకా ఎనిమిది మంది ఉన్నారు, వారు కూడా గంజాయి పండించారు అంటూ రోజు ఫోన్ చేసి వేధిస్తున్నారు. అసలు పోలీసులు రక్షకుల భక్షకుల అంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా వాస్తవం తెలుసుకోవాలి అని ఆయన ప్రశ్నించారు. అంతేకాదు, ఎనిమిది మంది పేర్లు నమోదు చేసుకుని దర్యాప్తు పేరుతో అరెస్ట్ చేద్దాం అనుకుని వేధిస్తుంటే చూస్తూ ఊరుకోం, వెంటనే ఎనిమిది మంది పేర్లు ఆ వాస్తవం తెలుసుకోవాలి, లేదు అంటే న్యాయమైన పోరాటం చేయక తప్పదు అన్నారు. బాధితులు కూడా మాట్లాడారు. పోలీసులు వాస్తవం తెలుసుకోవాలని అన్నారు. లేకపోతే మా కుటుంబ వారు అందరితో కూడా అరెస్ట్ చేయాలని అన్నారు.
ఆ గంజాయి చేసింది కూడా సార్ ముగ్గురే చేశారు సార్. ఆ ముగ్గురులోని మొత్తానికి ఐదుగురు ఐదుగురు తీసుకెళ్ళిపోయారు సార్. వాళ్ళు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ భార్యలు కానీ వారు వాళ్ళ పరిస్థితి చూడలేక మేము గ్రామస్తులు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. మీరు ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, ఎస్పీ గారు కానీ మీరు మాకు న్యాయం చేయాలి న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాం సార్. మా మా గ్రామస్తులంతా అందరూ ఒకే కట్టు ఉన్నాం సార్. ఎవరు కూడా మా పక్షాన సర్పంచులు కానీ, వార్డు మెంబర్స్ కానీ వీళ్ళు ఎవరు కూడా మన పక్షాన ఎవరు రావట్లేదు సార్. మేము ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. ఆ పక్షాన ఐదుగురు పక్షాన కూడా తొమ్మిది మంది తొమ్మిది మంది పేర్లు చెప్పేశారు సార్. ఆ తొమ్మిది మంది అసలు చేయలేదు కూడా సార్. ఆ తొమ్మిది మంది చేశారని అది మన మన వాళ్ళు ఏదో ఇది చేస్తారు కొట్టేస్తారని భయానికి చెప్పిస్తున్నారు. కానీ సార్ మన ఐదుగురు అయితే ఎనిమిది ఎనిమిది మంది అయితే అసలు చేయట్లేదు సార్. అది ఎవరో ఎవరో మాట పట్టుకొని మన ఇన్ఫర్మేషను లేకపోతే ఎవరు ఇచ్చారో మాకు తెలియదు. మన మేము కూడా మీరు కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. మన మన ప్రజల్ని కూడా. మేమైతే అసలు గంజాయి గంజాయి అనే అనేది కూడా తెలియ తెలియదు సార్, మేము చేయలేదు కూడా. అప్పటి అప్పటికైనా మీరు ఎవరో మాట పట్టుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది చేస్తూ ఉన్నారు సార్. మమ్మల్ని కూడా న్యాయం చేయాలని. ఇది చాలా తాయి వాళ్ళు తీసుకెళ్ళిపోయినా వాళ్ళు పక్షాన కూడా వారి భార్యలు కానీ వారి పిల్లలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మమ్మల్ని మీరు న్యాయం చేయాలని కోరుచున్నాం.
మాది పెద్దపాడు పాలమాడి పంచేదండి, జీమడుగుల మండలం. అక్కంటే
ఏమైందమ్మా చెప్పు.
అర్ధరాత్రి ఎవరో వచ్చి మా భర్తలన్నీ తీసుకెళ్ళిపోయారండి. చిన్న పిల్లలని కూడా అసలు మాకు ఎవరు కూడా సాయం చేయలేదండి. ఎక్కడ వెళ్ళినా మాకు అసలు రక్షణ కలగట్లేదండి. మాకు ఎవరికి చెప్పాలో ఎలా చేయాలో కూడా మాకు తెలియట్లేదు.
మీ భర్తను తీసుకెళ్ళిపోయారమ్మా?
తీసుకెళ్ళిపోయారండి నా భర్తని. చిన్న పిల్లలతో ఉన్నానండి నేను. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. అర్ధరాత్రి వచ్చి తీసుకెళ్ళిపోయారండి. ఎవరో చెప్తే మా మా భర్తని తీసుకెళ్ళిపోయారు. ఎంత చెప్పినా మా మాట అసలు వినట్లేదండి.
ఎనిమిది మంది కూడా అరెస్ట్ చేస్తామంటే అది కరెక్ట్ కాదు. ఎనిమిది మందిలో ఇప్పుడు సరుకు ఉంటే మీరు అరెస్ట్ చెయ్యండి, లేదనుకో బాగోదండి. మేము ముందే ప్రజలతోనే హామీ ఇస్తున్నాం, ముందు ఉంటాం, మేము మేము ముందు ఉంటాము, పోరాటం చేస్తాము, రోడ్డు మీద ఉంటాము, పోలీస్ స్టేషన్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము ఉంటామండి, మేము తప్పకుండా ఉంటాము. అదే వీళ్ళు ఎనిమిది మంది చేసుంటే మేము మేము ముందుకు మేము రైట్గా ఉంటాం. కానీ ఇది కరెక్ట్ కాదండి మీరు చేసేది. ఏమైనా మీరు హెడ్ హెడ్ హ్యాండ్గా పట్టుకోండి, అంతేగాని ఎవరు మటుకు వీళ్ళకి పడని వాళ్ళు ఉంటారండి. పడని వాళ్ళకి తర్వాత చెప్పిన చెప్పిన ప్రకారం విన్న తర్వాత మీరు అరెస్ట్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు తప్పు చేయని వాళ్ళు కూడాని ఈ ఇబ్బందులు కొట్టడము, తిట్టడము, ఎంతో హింసలు ఈ ఇబ్బందులు పెడితే వాళ్ళు భయానికి భయ భయ భయంతో గురి గురయ్యి ఇప్పుడు తట్టుకోలేక, కొట్టిన దెబ్బలకి తట్టుకోలేక వాళ్ళేమో చెయ్యని వాళ్ళ పేర్లు కూడా చెప్తున్నారంట. అది కరెక్ట్ కాదు మీరు చేసేది. మీరు ఇరవై నాలుగు గంటలు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసుకోండి పెద్దపడి గ్రామాల్లో నిజమే చేశారా లేదా అనేసి. ఐదుగురు మాత్రమే చేశారు అంటున్నారు. సో ఇక్కడైతే మిగతా వాళ్ళు చేయలేదు. నేను గ్రామస్తులు నేను ఉన్నాను, నేను ఆల్రెడీ ఉన్నాం మేము. మీరు కూడా ఒకసారి గమనించుకోండి. ఎస్ఐ గారు, మీరు ఒకసారి సిఐ గారు అన్న, మీరు జీమల మండలం నుండి మీరు ఇది అన్యాయం జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదండి. రాంగ్ మిస్టేక్ ఇచ్చారు, రాంగ్ ఇచ్చారు, రాంగ్ మిస్టేక్ ఇచ్చారు కాబట్టి మీరైతే ఈ విషయం కరెక్ట్ కాదు. మీరు ఎనిమిది మంది ఎనిమిది మంది పేర్లని మీరు తొలగించండి అంతవరకే. తొలగించలేకపోతే మేము గ్రామస్తులు అందరూ మేము ఉంటాం అక్కడ, రెడీ సిద్ధం ఉంటామండి మేము, అంతవరకే.
ఏమి పిల్లల్ని సేవ చేయకుండా చాలామంది ఏడుస్తూ అందరు కూర్చుంటున్నారు. మరి ఇది మాత్రం మీరు తప్పకుండా సార్, మీరు ఏ విధంగా మమ్మల్ని ఈ రక్షణ చేయాలి. ఏదైనా మీరు మీ వల్లనే మేము ఇది న్యాయ న్యాయపరచాలి సార్. మీరు ఇంతటితో నేను మీ సలహా తీసుకుంటున్నాను.